గూడూరు పట్టణంలోని స్థానిక టాప్ క్లాస్ సెంటర్లో ఉన్నటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు ఎంఆర్పీఎస్ మరియు మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి గొల్లపల్లి సిసింద్రి మాదిగ మాట్లాడుతూ, మాదిగ ఓట్లతో మూడుసార్లు ఎంపీగా, ఒకసారి కేంద్ర మంత్రిగా చేసినటువంటి మాజీ ఎంపీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా ఉందని, గత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు అనుకూలంగా అసెంబ్లీతో తీర్మానం చేసి కేంద్రానికి పంపారని, అలాగే ఉషా మెహ్రాన్ కమిషన్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లోనే వేయడం జరిగిందని, అలాగే కాంగ్రెస్ పార్టీ యువనేత రాహుల్ గాంధీ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు అనుకూలంగా తెలంగాణలో మాట్లాడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ డాక్టర్ శేషు మాదిగ, మాదిగ ఉద్యోగుల సమైక్య గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోల నారాయణ భాస్కర్, మంద వెంకటేశ్వర్లు, పల్లిపాటి మస్తానయ్య మాదిగ, కనుపూర్ శివయ్య మాదిగ, మంద మల్లికార్జున మాదిగ ఉద్యోగస్తుల నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేక శక్తులారా, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. సాధిస్తాం, సాధిస్తాం, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేక శక్తులారా, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి. జై జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం.
జై జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఖబర్దార్, ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్, ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్, ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేక శక్తులారా, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేక శక్తులారా.
జై జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై భీమ్, జై భీమ్. నా పేరు గొల్లపల్లి శిశింద్రి మాదిగా, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తిరుపతి జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు మన మాజీ పార్లమెంట్ సభ్యులు అయినటువంటి మాజీ కేంద్ర మంత్రి వర్యులు నిన్న ఇదే సెంటర్లో వర్గీకరణ వద్దు అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహించారు. ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన దానికి మా మాదిగ మాదిగలంతా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీరు మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా పనిచేసి మాదిగ ఓట్లతో గెలిచి ఈరోజు వర్గీకరణ వద్దనడం సిగ్గు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ముందు మీ పార్టీ స్టాండ్ ఏంటో, మీరు మీ పార్టీ స్టాండ్ మీద ఉన్నారా లేదంటే మీరు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారా ముందు తెలియాల్సి తెలపాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అక్కడ ఏకసభ్య కమిషన్ వేసి ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఇదే ఆంధ్రప్రదేశ్లో ఉషామీరా కమిషన్ వేసి ఎస్సీ రిజర్వేషన్కు అనుకూలంగా మీ కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపింది ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీలో మీరుంటూ ఈరోజు వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడడం చాలా దౌర్భాగ్యం. అలాగే పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఈరోజు కమిషన్ వేసి వర్గీకరణకు అమలు కోసం అక్కడ కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మీరు ఇలా మాట్లాడడం చాలా దుర్మార్గం. వర్గీకరణ జరిగితే వచ్చే నష్టం ఏంటో ముందు మీరు ప్రజలకు తెలియజేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా సమాజం మొత్తం మాదిగలకు మద్దతుగా ఉన్నది. ఈరోజు మీరు ఒక్కరే ఇట్లా మాట్లాడుతూ ఉంటే ప్రజలంతా చూసి నవ్వుకుంటున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై మాదిగా.
జై జై మాదిగ.
నా పేరు ఎన్వి రమణయ్య, జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మెంబర్ని. అయ్యా, కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఐదులోనే లోకేర్ కమిషన్ వేసి అప్పుడే ఇక్కడ వెనకబడి కులాలకి ఎంతో కొంత వాళ్ళకి ఏబిసిడీలు చేయాలని పంతొమ్మిది వందల అరవై ఐదులోనే చెప్పింది. ఆ విషయం మీరు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు మీరు ఒక కేంద్ర మంత్రి, ఒక ఎంపీగా అయినా అయినా అంటే దానికి కారణం మా మామూలు మాదిగ ఓట్లు మీరు బాగా వేయించుకొని ఒక మంత్రి పదవిని పొంది మీరు ఏబిసిడీలు చేయకూడదు, చాలా వద్దని చెప్పటం దీన్ని మా మాదిగ జాతి మొత్తం నిన్ను తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా, నీవు ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు గూడూరులో ఎమ్మెల్యే సీటు ఓ యామయ్య అనే వ్యక్తికి ఇస్తే అదే మీరు దాన్ని క్యాన్సిల్ చేసి డాక్టర్ రామ్ రామకృష్ణకి ఇప్పించిన ఘనత మీదే ఉంది. అంటే మీరు మాదిగోళ్ళు అనే వాళ్ళని ఎంత చిన్న చూపు చూస్తున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఈ నియోజకవర్గమే కాదు, ఈ మామూలుగా ఈ రాష్ట్రం మొత్తం మీద నీ మీద ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు ఫస్ట్ నుంచి కూడా మాదిగ వాళ్ళకి వ్యతిరేక భావాలను వేస్తున్నారు. ఇది తప్పయా? నువ్వు చేయటం అనేది చాలా బాధాకర విషయం. ఈ మాదిగ జాతి మొత్తం నిన్న జరిగిన మీటింగ్ ఖండిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటాం.
నా పేరు తోళ నారాయణ, ఎంబీఎఫ్ గూడూరు డివిజన్ అధ్యక్షులు. నిన్న ఈ పాత బస్టాండ్ సెంటర్లో మాజీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి వర్యులు చింతామోహన్ గారు, నేను ఎస్సీలో వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాను, ఏకసభ్య కమిషన్ను వ్యతిరేకిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆ ఏకసభ్య కమిషన్ని వెనక్కి తీసుకోవాలి, దళితుల్లో చిచ్చు పెడుతున్నారు అని ప్రెస్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.